అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. నిన్న pawan kalyan గారు ఒక స్టేట్మెంట్ చేశారు. బ్లేడ్లు, చిన్న బ్లేడ్లతోటి మా స్టాఫ్ని కానీ నన్ను కూడా ట్రై చేశారు బ్లేడ్తో కోయడానికి అని చెప్పేసి. అంటే బ్లేడ్ బ్యాచ్ ఎక్కడ తిరుగుతుంది అనేది అందరికీ తెలుసు. ఈ రాజమండ్రి నుంచి మెయిన్గా ఉంటుంది. ఈస్ట్ గోదావరిలో కొంచెం స్ప్రెడ్ అవుతుంది ఇప్పుడే. రాజమండ్రి అంటే ఇంతకుముందు పవిత్ర గోదావరి, గోదావరి బ్రిడ్జ్ కానీ కోట్లింగాలు కానీ ఇవి చెప్పుకునేవారు. ఇప్పుడు ఏంటంటే బ్లేడ్ బ్యాచ్ ఫేమస్ అయిపోయింది రాజమండ్రి అంటే. దాన్ని ఎవరు పెంచి పోషిస్తున్నారంటే అందరికీ తెలిసిందే, జక్కంపూడి రాజా గారు, మార్గాని భరత్ గారు. దీంట్లో దాచుకునేది ఏం లేదు, వాళ్ళకి భయపడేది కూడా ఏం లేదు. నాకు భయపడేది ఏం లేదండి. భయపడి మాట్లాడటం మానేస్తే ఇప్పుడు ఇలాంటి వాటికి వాళ్ళు ఏదో చేస్తారనో లేకపోతే వాళ్ళు భయపెట్టి బతికిస్తున్నారు జనాలను. ఏంటంటే భయపెడుతూ వీళ్ళు వీళ్ళు రాజకీయాలు చేసుకుంటున్నారు. ఒక రాజకీయ పార్టీ అధినేతనే బ్లేడ్స్ తోటి దాడి చేయడానికి అంత ధైర్యం వచ్చిందంటే వాళ్ళకి, వాళ్ళలో ఆ ధైర్యం కలగడానికి, అంత బరి తెగించి ధైర్యంగా వెళ్ళి ఆయన మీద దాడి చేయడానికి ట్రై చేస్తున్నారంటే అంత ధైర్యం కలిగేలా చేసింది ఎవరంటే అక్కడ నాయకులే. ఆ బ్యాచ్ అక్కడ ఉంది, రాజమండ్రిలో ఉంటుంది, కోనసీమలో, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి జిల్లాల్లో కొంచెం స్ప్రెడ్ అవుతుంది. వీళ్ళని చూసి కొంతమంది నేర్చుకుంటారు కదా. వాళ్ళు పోస్ట్ చేసింది ఎవరు? రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్ ఎక్కువ ఉంటుంది. అక్కడ పోస్ట్ చేసింది ఎవరంటే ఎవరని చెప్తారు, జక్కంపూడి రాజా గారు, మార్గాని భరత్ వీళ్ళని. వాళ్ళ రాజకీయ అవసరాల కోసం బ్లేడ్తో మనుషుల్ని గాయపరుస్తూనో లేకపోతే చంపడానికి కూడా ట్రై చేసే స్థాయికి వెళ్ళిపోయారంటే వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉందో ఆలోచించాలి. అలా మనుషుల్ని గాయపరుస్తూ భయపెడుతూ బతికే మానసిక స్థితిలో ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేసే రాజకీయ నాయకుల్ని ఎలా చూడాలనేది నాకైతే తెలియదు. మరి ఎంకరేజ్ చేస్తుంది వాళ్ళే అని తెలుసు. ఇంతకు ముందు ఎప్పుడైనా ఉందా ఇది? ఎప్పుడైనా విన్నారా? రాజమండ్రి అంటే ఫేమస్ ఏంటంటే కోటిలింగాలు, గోదావరి, గోదావరి బ్రిడ్జ్ వీటి చెప్పుకునేవారు. ఇప్పుడు బ్లేడ్ బ్యాచ్ అని చెప్పుకుంటున్నారు ఎవరైనా. రాజమండ్రి ఏంటంటే famous blade batch. Open secret అందరికీ తెలిసింది కదా. ఇంతకు ముందు ఎప్పుడైనా ఉందా? ఈ వైసీపీ పార్టీ వచ్చినప్పటి నుంచి మొదలైంది. నాయకుడు ఎలా ఇప్పుడు పులివెందుల నాయకుడు ఆయన అక్కడ ఎలా ఉంటుందో రాజకీయం ఇక్కడ కూడా అలాగే తీసుకొస్తున్నారు. అక్కడ దళితులు మేనమామ అని చెప్పుకునే ఈయన అక్కడ దళితులకి అది కనీసం మాట్లాడే హక్కు ఉంటుందా? ఓటేసే హక్కు ఉందా? వాళ్ళు ఎవరు ఓటేయమంటే వాళ్ళకి అలా వాళ్ళు నిర్ణయిస్తారంట. పెద్ద కూర్చుని ఆ పెద్ద ఎవరు డబ్బులు తీసుకుంటాడు వీళ్ళ దగ్గర, ఆ పెద్ద ఆయన నిర్ణయిస్తాడంట. వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకి ఓట్లు వేయాల్సిందే, మాట్లాడటానికి లేదు. అక్కడ రాజకీయం అలాగే నడుస్తుంది. ఇది అందరికీ తెలుసు. తెలిసినా కొంతమందికి జగన్ రెడ్డి గారు నచ్చుతున్నారు కాబట్టి జగన్ రెడ్డి గారు ఏం చేసినా వాళ్ళకి పర్వాలేదు. అలాంటి వాళ్ళు తప్పితే మిగతా వాళ్ళకి కూడా తెలుసు. దళితుల మేనమామ అని చెప్పుకుంటాడు ఈయన, అక్కడ దళితులకు మాట్లాడే హక్కే లేదు. అటువంటి రాజకీయాన్ని ఇక్కడ తీసుకొస్తున్నారు. భయపెట్టి రాజకీయాలు చేద్దాం అనుకుంటే సాగదు కదా, అందరూ ఊరుకోరు అట్లా.
మీకు భయపడి మీ పేర్లు చెప్పడానికి భయపడో, మరి అక్కడ ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారు? ఉంది ఎవరు? ఇంతకు ముందు ఎప్పుడైనా ఉందా? ఈ వైసీపీ పార్టీ వచ్చినప్పటి నుంచే కదా ఇది తయారైంది. ఎంకరేజ్ చేసేది ఎవరు? ఎవరినైనా అడగని ఏ పేరు చెప్తారు? జక్కంపూడి రాజా అంటారు, మార్గాని భరత్ అంటారు. మీ గురించి మాట్లాడడానికి భయపడిపోతామంటే ఎలా కుదురుతుంది? అందరూ భయపడతారా? భయపడిపోతే ఎలాంటి ఇలాంటి వాళ్ళు తయారవుతారు. ఆ బ్లేడ్ బ్యాచ్లే తయారవుతాయి, మనుషులు పోతారు. ఇక రాజకీయ నాయకుడి కింద తయారవుతాడు. అటు రాజకీయ నాయకుడి కింద అయితే మన మనుషులకు విలువిస్తాడా? బ్రతుకు విలువిస్తాడా మనిషి బ్రతుక్కి? ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి తయారు చేస్తుంది ఎవరంటున్నారా? ఒక రాష్ట్ర అధ్యక్షుడిని, పార్టీ అధ్యక్షుడిని నిజంగానే జరగకుండా ఆయన చెప్పడు కదా. ఓకే, అభిమానులతోటి ఇబ్బంది ఉంటే ఉండొచ్చు, అది మామూలు ఇబ్బంది. అది బ్లేడ్లతోటి చేస్తున్నారు, చిన్న చిన్న బ్లేడ్లతోటి అని చెప్తుంటే, గవర్నమెంట్ సెక్యూరిటీ అడిగితేనేమో వీళ్ళు పోలీసులు సెక్యూరిటీలు వాళ్ళంటే ప్రైవేట్ సెక్యూరిటీ ఉంది కదా, సెక్యూరిటీ ప్రైవేట్ సెక్యూరిటీ ఉండక ఇంకో సెక్యూరిటీ ఏంటంటే నాకు అర్థం కావట్లేదు. ప్రైవేట్ సెక్యూరిటీ అని పెట్టుకుంటాడు, ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటే మీరు సెక్యూరిటీ ఇవ్వకూడదని ఎక్కడ రూల్ ఉందా ఏంటి? చట్టంలో అది కూడా పెట్టేశారా? వింతవా వితండవాదాలని వింత ఆర్గ్యుమెంట్లు తీసుకొస్తారు మీ మీరేంటి నాకు అర్థం కాదు. దాని సెక్యూరిటీ ఆయన పెట్టుకున్నాడు, దాంతో మీకు ఇబ్బంది ఏంటంటున్నా. మీ సెక్యూరిటీ మీ ప్రోటోకాల్స్ మీకు ఉంటాయి కదా. సరైన సెక్యూరిటీ పిఎం మోడీ గారి సభకే సరిగా మీ సెక్యూరిటీ ఇవ్వలేకపోయారు. మరి కావాలని చేశారో లేకపోతే ఏంటో మరి నాకు తెలియదు. ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడినే చే దాడి చేసే ధైర్యం వాళ్ళలో వచ్చిందంటే కారణం ఎవరు? మీరే కదా రాజకీయ నాయకులు. మీరు ఎవరైతే పోషి పెంచి పోషిస్తున్నారో వాళ్ళని వాళ్ళే కదా కారణం. లేకపోతే అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి? ఏం జరిగినా వీళ్ళు చూసుకుంటారు, ఏం జరిగినా వీళ్ళు బయటికి తీసుకొస్తారు, అంతే కదా కారణం. లేకపోతే ఎలా వస్తుంది? వాళ్ళని పోష పెంచుతుంది ఎవరు? వాళ్ళ ధైర్యంగా దాడి చేయడానికి ఎగబడుతున్నారంటే కారణం ఎవరు? రాజకీయ వ్యవస్థ కదా, అలాంటి నాయకులు కదా. మీ గురించి మాట్లాడకూడదంటే ఎలా కుదురుతుంది? మీరు ఏదో చేసేస్తారని భయపడిపోతూ అందరూ మాట్లాడటం మానేస్తే మీలాంటి వాళ్ళే కదా తయారయ్యేది. ఇక మనుషులు ఎక్కడ ఉంటారు తర్వాత? ఇప్పుడు అందరూ భయపడిపోరు. మీరు ఏదో అనుకుంటున్నారేమో అట్లా భయపె భయపెట్టేసి రాజ్యాలు చలాయించేద్దాం, భయపెట్టేసి జనాలను భయభ్రాంతులకు గురి చేసేసి వాళ్ళని వాళ్ళని పాలించేద్దాం, మనమే మన రాజ్యాన్ని చలాయించేసుకుందాం అంటే అలా జరగదు. అలా చాలామంది వెళ్ళిపోయారు చరిత్రలో. ఇలా చాలా జరిగినాయి చరిత్రలో. కొంతకాలం నడుస్తుంది అంతే, ఎల్లకాలం ఉండదు అట్లా. చివరికి మీ చరిత్రలో మీ పేరు ఏంటంటే అటువంటి పేరే ఉంటుంది. మంచి పేరు ఎక్కడ ఉంటుంది? రాజమండ్రి అనే పేరుని మొత్తం మార్చేశారు. ఎంత పవిత్రమైన పేరు ఉండేది రాజమండ్రికి, ఈ ఉమ్మడి జిల్లాలకి మంచి పేరు ఉండేది, మొత్తం తీసేశారు దాన్ని. ఓకే అండి.